ukraine దేశంపై అగ్రరాజ్యం రష్యా యుద్ధాన్ని ప్రకటించిన నేపథ్యంలో ఆ దేశ పౌరులు భయాందోళనకు గురవుతున్నారు. ఉక్రెయిన్లోని ప్రకృతి సౌందర్యం ఆయుధ దాడిలో క్రమంగా కనుమరుగయ్యే దుస్థితిలో ఉంది. సుదూర తీరాన సహజ సిద్ధంగా ఏర్పడిన ఆ అందాల ప్రకృతి దృశ్యాలకు మన తెలుగు చలనచిత్రాలకు మధ్య గొప్ప అనుబంధం ఉంది. ఉక్రెయిన్లోని బ్యూటిఫుల్ నేచర్ని మన టాలీవుడ్ ఎంతో అందంగా దృశ్యీకరించింది. గతంలో సాయిధరమ్ తేజ్, రకుల్ ప్రీత్ సింగ్ నటించిన విన్నర్ చిత్రం ఉక్రెయిన్లోని సుందర దృశ్యాలకు తెరరూపమిచ్చింది. మార్చి 11న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవుతున్న pan India movie Radhe Shyam Ukraine అందాలతో విందు చేయనుంది. ప్రభాస్, పూజా హెగ్డేతో రొమాంటిక్ సీన్స్, సాంగ్స్ కి ukraine ప్రకృతి శోభ మరింత వన్నెలద్దింది. రామ్ చరణ్, ఎన్టీఆర్లతో రాజమౌళి రూపొందించిన pan India movie RRR March 25న world wide గా రిలీజ్ కానుంది. ఈ చిత్రంలోని కొన్ని సన్నివేశాలతో పాటు నాటు నాటు అనే పల్లవితో సాగే పాట ఉక్రెయిన్లో షూట్ చేశారు. యూట్యూబ్ చరిత్రలో అత్యధిక వ్యూస్ దక్కించుకున్న సాంగ్గా నాటు నాటు పాట రికార్డ్ సృష్టించింది. యుద్ధంలో కనుక మసకబారుతున్న ukraine ప్రకృతి అందాలను మళ్లీ మళ్లీ చూడాలంటే ఈ చిత్రాలు అక్కరకొస్తాయి అంటున్నారు సినీ విశ్లేషకులు.